ప్రతి ఒక్కరు కూడా వెయిట్ లాస్ చేయడంలో చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. దీనికి మనం పెద్ద మూల్యమే చెల్లించుకుంటూ ఉంటాం. వాటర్ అనేది సరిగా తీసుకోకపోతే కనుక ఫ్యాట్ లాస్ అనేది జరగదు. మన లివర్ అనేది పెద్ద టాక్సిన్ ఫ్యాక్టరీ. దాంట్లో జరిగే ప్రతి ప్రాసెస్కి వాటర్ అనేది చాలా అవసరం. కానీ మనం జనరల్గా వాటర్ను తగ్గించిన ఒక 2% వాటర్ తక్కువైనా fat burning process అనేది జరగదు. Plus weight loss journey start చేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా చిన్న మొత్తంలో తింటా ఉంటారు. తగినంత తినకుండా చాలా వరకు బాడీని కష్టపెడుతూ ఉంటారు. ఈ బాడీని కష్టపెట్టడం వలన బాడీ ఏం చేస్తుంది అంటే sweet cravings పెంచుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా బాడీలో చికాకు కోపం పెరిగిపోతూ ఉంటాయి. ఈ చికాకు కోపం పెరిగిపోయినప్పుడు cortisol హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. cortisol హార్మోన్ ఏంటంటే ఫ్యాట్ ని బర్న్ కాకుండా చూస్తూ ఉంటుంది అనమాట. అందుకోసం ఏంటంటే మనం ఎప్పుడు కూడా మితంగా ఆహారం తీసుకోకూడదు. కానీ తీసుకునే ఫుడ్ క్వాలిటీ ఉండాలి, క్వాంటిటీ ఇంపార్టెంట్ కాదు. క్వాలిటీ ఆఫ్ ఫుడ్ మంచిగా తీసుకోవాలి. హాఫ్ అన్ అవర్గా ఫుడ్స్ తీసుకుంటూ ఉండాలి. ఇలా ఫుడ్స్ తీసుకోగలిగినప్పుడు మనకు వెయిట్ లాస్ అనేది చాలా ఈజీ అవుతుంది. ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్ ఏ మూమెంట్ చేస్తున్నామో, ఎంతవరకు బాడీని మనం స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎక్సర్సైజెస్ అనేది చేస్తూ ఉండాలి. కానీ చాలా మంది వెయిట్ లాస్ లో కార్డియో ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. కార్డియో ఎక్సర్సైజ్ పెద్దగా హెల్ప్ చేయదు. స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మనకి fat burning అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ ప్రాసెస్ని మీరు చేస్తున్నారా సరిగా ఒకసారి గమనించుకోండి. దీనికి సంబంధించి మీకు ఏదైనా సలహా కానీ సంప్రదింపులు కావాలి అంటే కనుక మీరు ఒక మంచి కోచ్ని సంప్రదించండి. ఆ కోచ్ పరంగా మీకు గైడెన్స్ మేము ఇవ్వగలుగుతాము. Thank you.